ముదిరాజ్ అంటేనే ఆనాటి దొరలకు ముచ్చెమటలు పట్టేది ఆయన పేరు చెప్తే. పాలమూరు జిల్లాలల్లా పద్నాలుగు తాలూకాలల్లా మా పండగ సాయన్నకి ఎదురుగా నిలబడే మొగోడే లేడు. అంత గొప్పోడు పండుగ సాయన్న. పండుగ సాయన్న అంటే బడుగు బలహీన వర్గాలకు ఆశా దీపం. బడుగు బలహీన వర్గాలకు ఆయన ఒక దివిటి లాంటి వాడు, వెలుగు చూపించే దారి లాంటి వాడు మా పండగ సాయన్న. మా పండగ సాయన్నని కుట్రలు చేసి ఆయనని మా నుంచి దూరం చేయడానికి ముస్లింలు, అదేవిధంగా బ్రాహ్మణులు, అగ్రకుల రెడ్లు, వెలమలు అంతా ఏకతాటి మీదకి వచ్చి పండుగ సాయనని బలహీన వర్గాల కోసం పనిచేయనీయకుండా కుట్ర చేసి ఆనాడు బలహీన వర్గాలని పండుగ సాయన్న నుంచి దూరం చేసారు. కానీ పండుగ సాయన్న ప్రతి ఒక్క బలహీనుడి గుండెల్లో ఇంకా చిరస్థాయిగా భూమి ఉన్నంత కాలం చిరస్మరణీయుడిగా ఉంటాడు మా పండుగ సాయన్న. పండగ సాయన్న అంటేనే పండుగ, ప్రజలందరికీ కూడా పండుగ. ఆనాడు ప్రజలందరూ కరువు వచ్చి అన్నం దొరక్క అలమటిస్తున్న కాలంలో ఆయన కరువు దాడులు చేసి ప్రజలందరికీ అన్నం పెట్టుకునే పండుగ సాయన్న. ఈనాడు బీసీలందరూ కూడా కులగణన కావాలని కోరుకుంటున్నారు, రాజ్యం రావాలని కోరుకుంటున్నారు. ఈ రాజ్యం ఎట్లొస్తుంది అంటే ఒక పూలే స్ఫూర్తితో వస్తుంది, ఒక పండగ సాయన్న స్ఫూర్తితో వస్తుంది, ఒక సర్దార్ సర్వాయి పాపన్న స్ఫూర్తితో వస్తుంది, ఒక చాకలి ఐలమ్మ స్ఫూర్తితో వస్తుంది, ఒక జయశంకర్ సార్ మేధస్సుతో వస్తుంది. ఇలాంటివన్నీ ముందుకు తీసుకొని ఈరోజు మా తమ్ముడు శివకుమార్, మా అన్న బత్తుల సిద్ధేశ్వర్ అన్న, మా భిక్షపతి అన్న, మా ప్రవీణ్ అన్న అందరూ కూడా ఈ రోజు బీసీలు రాజ్యాధికారంలోకి రావాలంటే ఏం చేయాలి, మన మహనీయులు ఆ రోజు ఏం పని చేసిర్రు, పండుగ సాయన్న మన కోసం ఏం పని చేసిండు, ఈ రోజు ఆ పండుగ సాయన్న మా అందరికీ అక్కరొచ్చిండు. ఎక్కడనో చరిత్రల ఆద పాతాలను మేము తొక్కేసినాం ఈ పండుగ సాయనని, ఇంకెవనికి తెలవనీయం పండుగ సాయనని, పూలేని ఇంకెవనికి పరిచయం కానీయం అనుకున్నారు. కానీ మా తమ్ముడు శివలాంటి రీసెర్చ్ స్కాలర్స్ వచ్చిన తర్వాత సెంట్రల్ యూనివర్సిటీ నుంచి పెన్ను పట్టుకొని పలుగు పార పట్టుకొని చరిత్రను తవ్వి పండుగ సాయాన్ని మేడి తీసుకొచ్చినాం. ఆ పండుగ సాయన్న ఆశయాన్ని రేపు నిలబెడతాం, కలబడతాం. పండుగ సాయన్న ఆశయం కోసమే మేమందరం బతుకుతాం, పండుగ సాయన్నని గెలిపిస్తామని చెప్పి జై పండుగ సాయన్న.